జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము పన్నెండవ శ్లోకము. అనిష్టం ఇష్టం మిశ్రంచ త్రివిధం కర్మణః ఫలం భవతి అత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ప్రతి కర్మకు నరకమో స్వర్గమో లేక మనుష్యలోకమో అనేటటువంటి మూడు విధాల ఫలితాలుంటాయి. అయితే కర్మలను ఆచరించి వాటి ఫలితాలను త్యాగము చేయనటువంటి వారికి ఈ మూడు విధాలైన ఫలితాలుంటాయి. అంతేకాని కర్మాచరణ చేసి వాటి ఫలితాలను త్యాగము చేసినటువంటి వారికి ఈ మూడు ఫలితాలు కలగనే కలగవు, వాటి వలన వీరికి బంధనము ఏర్పడదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ప్రతి కర్మకు మంచి చెడు మిశ్రమ ఫలితాలు ఉంటాయని, అయితే కర్మాచరణ చేసి వాటి ఫలితాలను ఆశించే వారికి మాత్రమే ఈ ఫలాలు కలిగి వాటి వలన వారికి బంధనం ఏర్పడుతుందని, కర్మాచరణ చేసి వాటి ఫలములను ఆశించనటువంటి వారికి ఆయా కర్మ ఫలితాల వలన వారికి బంధనము ఏర్పడదని, తద్వారా వారు పొందాలి అని అనుకునేటటువంటి మోక్షానికి వారి వారి కర్మాచరణ కానీ ఆయా కర్మల వలన ఏర్పడే ఫలితాలు కానీ విరోధాన్ని కలిగించవు అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ కర్మలను ఆచరిస్తూ వాటి ఫలాలను ఆశిస్తే అవి మనము పొందాలి అని అనుకునేటటువంటి మోక్షానికి అవరోధాన్ని కలిగిస్తాయి అన్న విషయాన్ని గ్రహిస్తూ కర్మఫలాలను ఆశించకుండా నేను చేస్తున్నాను అనేటటువంటి అహంకారము లేకుండా మోక్షానికి సోపానాన్ని సిద్ధము చేసుకునే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవతి అత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు.
ఓ పరీక్షిన్నరేంద్ర, మోహినీమూర్తి అయినటువంటి శ్రీ మహావిష్ణువు రాక్షసులకు దగ్గరగా నడుస్తూ వారిని తన మాటలతో చూపులతో మోహింపచేస్తూ అమృతాన్ని మాత్రం దేవతలకు పంచిపెడుతూ ఉంది. అయితే రాక్షసులు మోహినీమూర్తికి మాట ఇచ్చారు. ఏమని? న్యాయమైన అన్యాయమైన మేము దానికి అంగీకరిస్తాం అని మాట ఇచ్చారు కనుక తే పాలయంతః సమయం అసురాః స్వకృతం నృప, ఆ మాటను నిలబెట్టుకోవటము కోసం, అంతేకాకుండా మోహినీమూర్తితో అంటే ఒక స్త్రీతో గొడవ పెట్టుకోవటము అనేటటువంటి దానిని తప్పించుకోవటము కోసం ఆ రాక్షసులందరూ మౌనాన్ని పాటిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ మోహినీమూర్తి యొక్క అందచందాలను స్వరూప విలాసాలను చూసి కూడా ఆ రాక్షసులు ఏమీ మాట్లాడలేకపోతున్నారు. అంతేకాకుండా తస్యాం కృత అతి ప్రణయాః ప్రణయ అపాయకాతరాః, ఆ మోహినీమూర్తి పట్ల ఈ రాక్షసులకు ఒక రకమైనటువంటి అనురాగము విశ్వాసము కుదిరాయి. ఇప్పుడు ఆ సంబంధాన్ని చెడిపోకుండా చూసుకోవటము కోసం, ఆ సంబంధం ఎక్కడ చెడిపోతుందేమో అనే భయముతో వారు ఏమీ మాట్లాడలేకపోతున్నారు. ఆ రకంగా రాక్షసులు ఆమె పట్ల పూర్తిగా గౌరవాన్ని చూపిస్తూ, మోహినీమూర్తి పట్ల గౌరవాన్ని చూపిస్తూ, ఆ మోహినీమూర్తితో తమకు ఉండేటటువంటి సంబంధాన్ని చెరచేటటువంటి ఏ విషయము మాట్లాడటము లేదు. మోహినీమూర్తేమో దేవతలకు అమృతాన్ని పంచిపెడుతూనే ఉంది అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ శ్లోకము. అనిష్టమిష్టం మిశ్రంచ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. అనిష్టమిష్టం మిశ్రంచ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.